హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఫిష్ ఫ్రై చేశానండి. చాలా చాలా బాగుంది, వెరైటీగా చేశాను. గ్రేవీగా చక్కగా ఆయిల్ ఆయిల్గా చాలా టేస్టీగా ఉందండి. ముక్క చాలా క్రిస్పీగా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు వీడియోకి వెళ్ళి తెలుసుకుందాము. ముందుగా నేను ఇక్కడ చేపలని నిమ్మకాయ ఉప్పు వేసి శుభ్రంగా కడిగానండి. ఇలా కడిగితే మాత్రానికి శుభ్రంగా నీట్గా ఉంటాయి, నీచు వాసన అనేది అస్సలు రాదండి. తప్పనిసరిగా ఉప్పు నిమ్మకాయ వేసి కడగండి. ముక్క కూడా గట్టిగా ఉంటుంది, మెత్తబడదు, తునగదనమాట నిమ్మకాయ వేసి కడిగితే. ఇలా నేను పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి ఆయిల్ వేసి ఇలా మొత్తం కలుపుకున్నానండి. ఇలా కలుపుకొని ప్రతి ముక్కకి ఇలా మనం అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా అప్లై చేసుకోవాలి అన్నిటికీ. చేసుకుని పక్కన పెట్టుకోవాలండి అర్ధగంట. తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి కొంచెం మరింత పడుతుందండి ఆయిల్ వేపుకోవటానికి. ఇలా 4 వేసి వేయించుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, లేకపోతే ఇవి మాడిపోతాయి, అడుగంటుతాయి, లోపలికి కాలవండి. ఇలా అయితే మీడియం సైజులో వేయించుకుంటే లోపల దాకా కాలి చక్కగా మనం తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్నాను, క్రిస్పీగా వేయించుకున్నాను, చాలా బాగుందనమాట. ఇలా తర్వాత అదే ఆయిల్లో టమాటాలు 2, పచ్చిమిర్చిలు ఒక 5-6, ఉల్లిపాయలు ఒక 3, ఎండుమిర్చి ఒక 3, అల్లం ఎల్లిపాయలు అదే ఆయిల్లో వేసుకొని వేయించుకున్నాను. ఇది గ్రేవీ కోసం అండి. ఇలా వేయించుకొని మీరు ఫ్రై చేసేయండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ముక్కలు వేయించి పక్కన పెట్టుకున్నాను కదండి, చూడండి. తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వేరే గిన్నెలో ఆయిల్ పోసి జీలకర్ర మాత్రం వేసానండి, మీరు ఏదైనా వేసుకుంటే వేసుకోవచ్చు. ఇలా జీలకర్ర వేసి మనం మిక్సీ పట్టిన పేస్ట్ని కూడా ఇలా వేసేసి పచ్చి వాసన లేకుండా ఇలా వేయించుకోవాలి. ఉప్పు ముందుగా ఎందుకు వేసానంటే ఉప్పు అడుగంటకుండా ఉండటానికి ఉప్పు వేసానండి. అడుగంటకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ మనం ఇవి మగ్గనివ్వాలన్నమాట. చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు 3 స్పూన్ల కారం వేసాను నేను, 1 స్పూన్ పసుపు వేసాను, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలా పొడి అన్నీ వేసి ఇది కూడా కలుపుకున్నాను. ఇలా మొత్తం కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి.
చూడండి, ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఫిష్ ముక్కలను వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. మొత్తం గరిటెతో కలుపుకుంటే ఈ పేస్ట్ అంతా ముక్కలుగా బట్టి చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఫిష్ ఫ్రై ఎంతో టేస్టీగా ఉందండి. అన్నంలోకి అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయండి. Thank you.